नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Qudrathullah Khadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज एडिस्को A I D S O Andhra Pradesh state committee की जानिब से kurnool collectorate के रूबरू all india protest का इनकाद अमल में लाया गया। ये प्रोटेस्ट नीट यूजी स्कैम को लेकर किया गया। इस मौके पर ए I D S O वालों ने जुडिशियल इंक्वायरी का मुतालबा किया है। उन्होंने कहा कि जो नीट एग्ज़ाम यूजी में जो धांधलियाँ चली हैं, जो स्कैम चला है बड़े पैमाने पर, उसके ख़िलाफ़ जो है इंक्वायरी करने का मुतालबा किया है। इस मौके पर हरीश राव ने हुकूमत से मुतालबा किया कि हुकूमत फौरी इस पर कार्रवाई करे और तलबा की ज़िंदगी के साथ खिलवाड़ न करे। उन्होंने कहा कि नीट एग्ज़ाम काफ़ी सख्त सिक्योरिटी में चलाया जाता है, लेकिन इसके बावजूद इसमें स्कैम्स चलना बहुत ही ताज्जुब की बात है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके। आप ए I D S O के सेक्रेटरी हरीश राव की ज़ुबानी ये तमाम एहतजाज के मुताल्लिक़ सुनिए।
పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్న నీట్ ఎన్టీఏ నశించాలి.
నశించాలి, నశించాలి.
విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్న ఎన్ ఎన్టీఏ నశించాలి.
నశించాలి, నిర్మూలించాలి,
నిర్మూలించాలి. నీట్ ప్రవేశ పరీక్షల అవినీతిని నిర్మూలించాలి.
నిర్మూలించాలి, నిర్మూలించాలి.
నశించాలి. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఎన్టీఏ నశించాలి.
నశించాలి, నశించాలి.
నశించాలి. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఎన్టీఏ నశించాలి. పై న్యాయ విచారణ వెంటనే జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి.
శిక్షించ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. విద్యార్థుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మెడికల్ కాలేజీ ప్రవేశాలకు స్టేట్ బోర్డే పరీక్షలు నిర్వహించాలి.
Professors, teaching staff, non teaching staff ने टी जी भरत से मुलाकात की और नेक तमन्नाओं का इजहार किया।
మెడికల్ పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి. నీట్ యూజీ స్కామ్ కు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
నశించాలి. విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్న నేషనల్ టెస్ట్ ఏజెన్సీ నశించాలి.
నశించాలి, నశించాలి.
నశించాలి. విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్న నేషనల్ టెస్ట్ ఏజెన్సీ నశించాలి. నిర్మూలించాలి. నీట్ ప్రవేశ పరీక్షల అవినీతిని నిర్మూలించాలి.
నిర్మూలించాలి, నిర్మూలించాలి.
విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న నేషనల్ టెస్ట్ ఏజెన్సీ నశించాలి. స్కామ్పై న్యాయం వెంటనే విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపి
రద్దు చేయాలి. నేషనల్ టెస్ట్ ఏజెన్సీని రద్దు చేయాలి. ఉంటున్న నేషనల్ టెస్ట్ ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలి. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న నేషనల్
దేశవ్యాప్తంగా దాదాపుగా రెండు లక్షల పైన మెడికల్ సీటు కొరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించినటువంటి నీట్ పరీక్షని రాసినటువంటి విద్యార్థులు ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళనతో ఈరోజు ఉన్నారు. అనేక వేలాది మంది విద్యార్థులు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి తమకు న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కానీ, అటుపక్కన వాళ్ళు పిటిషన్ వేసినటువంటి సుప్రీంకోర్టు కానీ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఈరోజు విద్యార్థులకు ఎలాంటి న్యాయం అనేది ఈరోజు చే చేపట్టలేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. పర్టికులర్గా మే ఫోర్త్న జరిగి జరిగినటువంటి నీట్ పరీక్షకు ముందే ఈ పేపర్ లీక్ అయిందని చెప్పి ఈరోజు గుజరాత్లో కానీ బీహార్లో కానీ ఈరోజు ఆరోపణలు వచ్చినాయి. దానికి సంబంధించినటువంటి దాదాపు ముప్పై మంది కూడా అరెస్ట్ చేసినప్పుడు జరిగింది. తిరిగి మే నాలుగో తారీఖున జరిగినటువంటి నీట్ పరీక్ష అనేది జూన్ పద్నాలుగు ఈరోజు పరీక్షలు విడుదల చేయాలి. కానీ జూన్ పద్నాలుగో తారీఖున ఈరోజు విడుదల చేసిన పరీక్షలు వాటికి ముందుగా పది రోజుల్నే ఈరోజు ఎందుకు జూన్ నాలుగో తారీఖున ఈరోజు నీట్ యొక్క పరీక్షా ఫలితాలు ఎందుకు రిలీజ్ చేసిందని చెప్పి ఈరోజు విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. అదే రోజు మనకు తెలుసు దేశవ్యాప్తంగా కూడా లోక్సభ ఎన్నికల ఫలితాలు ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. అదే సమయంలో ఈరోజు విద్యార్థుల యొక్క సమస్యలు ఎవరు కూడా పరిష్కరించుకోకుండా వాళ్ళ గొంతును ఎవరు వినకోకుండా ఉండడానికి ఈరోజు ఎన్టీఏ ఈ ఈ నీట్ పరీక్షల ఫలితాలు ఈరోజు విడుదల చేసింది. ఈ పరీక్ష ఫలితాల్లో అనేకమైనటువంటి అనుమానాలు తిరిగి వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ నీట్ పరీక్ష ఫలితాల్లో దాదాపుగా ఒకటో ర్యాంక్ వచ్చినటువంటి అంటే ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు దేశవ్యాప్తంగా అరవై ఏడు మంది ఉన్నారు. కానీ గత రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ప్రవేశపెట్టినటువంటి ఈ నీట్ ఫలితాల్లో కేవలం నలుగురు ఐదుగురు తప్ప ఎక్కడ కూడా మొదటి ర్యాంక్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఈరోజు అరవై ఏడు మంది విద్యార్థులు ఎందుకు వచ్చాయని ఈరోజు విద్యార్థులు ప్రశ్నించారు. వాళ్ళు చెప్పినటువంటి ఎన్టీఏ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే గత సంవత్సరంలో రాసినటువంటి విద్యార్థులు రెండు లక్షలు మూడు వేలు అయితే ఇప్పుడు రెండు లక్షలు ముప్పై వేల మంది రాశారు. అంటే వీళ్ళు చెప్తున్న సమాధానం ఈ రకంగా ఎన్డీ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చేస్తున్నటువంటి అన్ని ఆరోపణలు కూడా ఈరోజు అవాస్తవంగా ఉన్నాయి. విద్యార్థుల యొక్క జీవితాలు ఈరోజు చెలగాటమాడుతున్నాయి. ఈరోజు దాదాపుగా అనేక మెరిటోర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మంచి మార్కులు వచ్చినప్పుడు కూడా వాళ్ళ ర్యాంకులు మాత్రం నలభై వేలు, యాభై వేలు, ముప్పై వేలకు పైగా ఈరోజు ర్యాంకులు ఉన్నాయి. వారి పరిస్థితి ఈరోజు ఏమైందంటే చివరికి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు విద్యార్థులు కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈరోజు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంబంధించి వెంటనే రద్దు చేయాలి. ఈ అక్రమాలకు పాల్పడినటువంటి వెంటనే శిక్షించే విధంగా వెంటనే న్యాయ విచారణ జరిపించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.